హాయ్ అండి, ఈరోజు డిఫరెంట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే పన్నీర్ ఆవకాయ. అదేంటి పన్నీర్తో ఆవకాయ అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది నిజమే. మనం చాలా రకాల నాన్ వెజ్ వెజిటబుల్ పచ్చళ్ళు చూసుంటాం, కానీ ఈ పన్నీర్ పచ్చడి ఎప్పుడు చూసుంటాం. ఇది నేను ఓన్గా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు. ఇది ఎలా చేసుకున్నప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా పన్నీర్ని చిన్న ముక్కలు కోసుకుని దాన్ని నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే లైట్గా చాలు, బాగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కాదు. ఇలా పచ్చిదనం పోయే వరకు వేయించుకున్నాక మనం మామూలుగా ఆవకాయ ఎలా పట్టుకుంటున్నామో అలానే దీన్ని కారం, ఉప్పు, ఆయిల్ అన్నీ వేసుకొని నిమ్మకాయ, ఆవపిండి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఆయిల్ కూడా మనకి ముక్క మునిగే వరకు పన్నీర్ ముక్క ఆయిల్ వేసుకోవాలి. నిమ్మరసం కూడా సరిపడా పెట్టుకోవడం వల్ల ఇది ముక్కకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు అన్ని సీజన్స్లో వెజిటేబుల్స్ మనకి అందుబాటులో ఉండవు కదా, కొన్ని రకాల వెజిటేబుల్స్ మాత్రమే కొన్ని టైంలో మనకు ఉంటాయి. ఇలాంటప్పుడు ఇలాంటి రెసిపీ ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఈ రెసిపీని ఇంకెందుకు లేటు, వీడియోలో చూసినట్టు ఈ రెసిపీని మీరు అందరూ ట్రై చేయండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. పన్నీర్ మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు షాప్లో దొరుకుతుంది కాబట్టి మనం ఎప్పుడైనా కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. మనకి కర్రీస్ లేనప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పన్నీర్ ఆవకాయ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేనైతే ట్రై చేశాను మా ఇంట్లో, నేను చాలా బాగా వచ్చింది. నేను ఓన్గా రెసిపీతో కర్రీయే కాకుండా పన్నీర్తో ఇలా చేయొచ్చు అని ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. నేనైతే ఆయిల్ కూడా మీకు వేరుశనగ నూనె వేసాను. వేరుశనగ నూనె వేయడం వల్ల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఇది వేయడం వల్ల కూడా మీ పచ్చడి టేస్ట్ మరింత పెరుగుతుంది. నేను ఈ పచ్చడిని కేవలం గాజు సీసాలో మాత్రమే పెట్టాను. దీంట్లో పెట్టడం వల్ల మీకు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా యాజ్ it ఈస్గా పెట్టినప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుంది. టేస్ట్ కూడా అస్సలు పాడవదు. ఇంకెందుకు లేట్, మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి ఈ పన్నీర్ పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇది వేడి వేడిని అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye friends.